అసోంలోని అష్టాదశ శక్తిపీఠం కామాఖ్య క్షేత్రంలో ఏడాదికోమారు జరిగే ఋతుస్నాత వేడుక ఘనంగా జరుగుతోంది. ఈ సందర్భంగా కామాఖ్య అమ్మవారి ఆలయాన్ని మూసివేయడం విశేషం. అయినా సరే లక్షలాదిగా భక్తులు తరలివచ్చి జగన్మాతను బయట నుంచే వేడుకుంటున్నారు. సాధువులు, అఘోరాలు సైతం తరలివచ్చి కామాఖ్యను విశేష రీతిలో ఉపాసిస్తున్నారు. ప్రతి ఏడాది జూన్ ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ఈ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోంది. తొలి రోజు అమ్మవారి మూలస్థానంపై తెల్లటి వస్త్రాన్ని కప్పి మూడు రోజుల పాటు గర్భాలయాన్ని మూసివేస్తారు. ఆపై నాలుగో రోజు ఆలయాన్ని శుద్ధి చేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అనంతరం భక్తులకు తిరిగి కామాఖ్యాదేవి దర్శనం కల్పిస్తారు. ప్రతినిత్యం యోని రూపంలో కొలువైన అమ్మవారి మూలస్థానం నుంచి నీరు ఊరుతూ ఉంటుంది. కానీ ఈ మూడు రోజులు మాత్రం ఆ నీరు ఎరుపు రంగులోకి మారుతుంది. అంబుబాచి మేళాగా వ్యవహరించే ఈ కార్యక్రమం అనంతరం ఎరుపెక్కిన వస్త్రప్రసాదాన్ని భక్తులకు పంచుతారు అర్చకులు. ఈ వస్త్రప్రసాదం, నీటి ప్రసాదం కోసం లక్షలాదిగా భక్తులు తరలి